Hi hello welcome to Vanta Mestri Vlogs. ముందుగా ఉల్లిపాయలు కోసుకొని పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో రెండు స్పూన్ల కారం వేసి, ఇదేంటంటే స్వీట్ షాప్ పకోడీ అచ్చంగా అలాగే వస్తుంది. రెండు స్పూన్ల కారం, ఒక ముప్పావు స్పూన్ ఉప్పు వేసాం. దాంట్లో ఈ ఆయిల్ పోస్తాం. ఈ ఆయిల్ పోయటమే టెక్నిక్ దీంట్లో, అదే సీక్రెట్. దాన్ని బాగా కలుపుకుంటున్నాం. అచ్చంగా మీరు స్వీట్ షాపుల్లో పకోడీ తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఇక్కడ. దాంట్లో సరిపడా శనగపిండి వేసాం, అది దాంట్లో కొంచెం బియ్యం పిండి వేసాం, అంతే. ఇది మొత్తాన్ని మిశ్రమాన్ని కలిపేస్తున్నాం, అంతే. అట్లా మెత్తగా శ్రద్ధగా ఓపికగా అట్లా కలుపుకుంటే అట్లా వస్తుంది. దాంట్లో కొంచెం గరం మసాలా వేస్తున్నాం. కొంతమంది కొంచెం కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు కలర్ఫుల్ కోసం. అగో అట్లా కలిపిన దాన్ని నూనె బాగా వేడెక్కిన తర్వాత అలా మెల్లగా వేయాలన్నమాట, శ్రద్ధగా ఓపికగా అది అట్లా అనమాట. అట్లా నూనె బాగా వేడెక్కిన తర్వాతే పొక్కడి వేయాలి, లేకపోతే ముద్దలాగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే విచ్చుకుంటుంది, ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి అది విచ్చుకుంటుంది, అగో అట్లా వస్తుంది అనమాట. అదిగా చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. అది కలర్ఫుల్లే కాదు, తినటానికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు స్వీట్ షాప్కి వెళ్ళి పకోడీ కట్టించుకోవాల్సిన పని లేదు. As it is sweet shop pakodi అంటే ఇంతే, అగో అట్లా వస్తుంది. ఇంట్లో చేసుకుని వర్షాలు పడుతున్నాయి బయట, చక్కగా చేసుకుందానండి. Thank you.